రైట్, నేను మీ వెంకట్. సో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇంప్లిమెంట్ చేసినటువంటి పథకం, రైతులకు పనికి వచ్చేటువంటి పథకం రైతు బంధు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇది ప్రతి గుంట భూమి ఉన్నటువంటి వ్యక్తి నుండి వందలాది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వందలాది ఎకరాలు అంటే దాదాపు 5 నుంచి 5 దాటిందంటేనే వాడు ఎంతో కొంత ఆర్థికంగా అంటే బీపీఎల్ బిలో ప్రావర్టీ లైన్ కంటే ఎక్కువగా ఉన్నట్టు లెక్క. సో కాబట్టి అట్లా చాలా డబ్బులు అంటే వేస్ట్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే 5 ఎకరాల వరకే రైతు బంధు. రైతు బంధు డబ్బుల విధానంపై కీలక అప్డేట్. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని రైతు భరోసాతో భర్తీ చేయాలని నిర్ణయించింది. ఈ మార్పుకు సంబంధించినటువంటి అధికారిక ఉత్తర్వులు త్వరలో వెలువడేటువంటి అవకాశం అయితే ఎంతైతే ఉంది. సో రైతుల ఖాతాల్లో నిధుల జమ అనేది జరుగుతూ ఉంది. మొట్టమొదటగా ఎకరం కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళ నుండి స్టార్ట్ అయిపోయింది. సో ముఖ్యంగా ఇది పంట పెట్టుబడి అంటే ఏదైతే కూలీలకు, అట్లాగే ఎరువులకు, అట్లాగే ట్రాక్టర్కు అంటే ఇన్పుట్ ఏదైతే పెట్టుబడి ఉంటుందో రైతులపైన భారం పడొద్దని చెప్పేసి పథకం స్టార్ట్ చేయడం జరిగింది. సంక్రాంతి పండుగ తర్వాత ఈ ప్రక్రియ వేగవంతమైంది. సో ఇప్పటికీ చాలామందికి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 ఎకరానికి ఇస్తా అని ప్రకటించింది. అది ఇప్పటికైతే అమల్లో లేనట్టే. పంట పెట్టుబడి సాయంపై గరిష్ట పరిమితి విధించడంపై చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. కానీ వేలాది ఎకరాలు ఎవరికి ఉంటాయంటే రాజకీయ నాయకులకే ఉంటాయి. సో వాళ్ళు ఒప్పుకునేటువంటి ప్రసక్తి అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు అన్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. Thank you. So దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for everyone.